ನೀ ಹೇಳೋದು ಬರೋಬ್ಬರಿ ಐತಿ, ನೀ ಹೇಳೋದು.
మొత్తం ఎన్ని ఉన్నాయన్నా ఇవి పిల్లలు?
ఇవే ఇవి 100 ఉంటాయనా?
100 ఉన్నాయా పిల్లలు ఇవి?
అవి ఇవి పెద్ద చిన్నవి కలిసి 120, 110, 15 ఇట్లా ఉంటాయి.
115 అట్లా ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ మొత్తం పెంచేటివనే మన అన్ని అమ్మేటివి కూడా ఉన్నాయి దీంట్లో?
లేదు, మొత్తం అమ్మేటివి ఉన్నాయి, ఇవి జీవాల్లో ఇడిచిన ఉన్నాయి. ఇవి పెద్ద అయినాక కొదం పిల్ల గొర్రెలకి ఇడుస్తా, పొట్టని పిల్ల అమ్ముతా.
పొట్టెల పిల్ల అమ్ముతావు?
పొట్టెల పిల్లలు ఉంటే అమ్ముతావు, కొదం పిల్ల ఉంటే గొర్రెలకి ఇడుస్తున్నాను.
మొత్తము ఎన్ని 100 ఉన్నాయా ఇవి?
ఇవి అవి అవతలివి అవి, ఇవి అవి 100 ఉన్నాయి.
అంటే ఎన్ని ఈతలు ఉంటాయి అవి సంవత్సరానికి ఇవి?
రెండు ఇట్లా ఈతనాయి.
సంవత్సరానికి 2 ఈతలు ఉంటాయి.
రెండు రెండు దాప.
వీటిని ఇంక ఇక్కడేనా ఇవి? ఇవి ఇక్కడేనా ఇంక ఇంటి దగ్గర?
ఇవి ఇక్కడే, ఇవి అవతలికి ఉంటాయి, ఇవతలికి ఉంటాయి.
ఇంక ఎన్ని రోజుల వరకు ఇట్లే పెడతారు ఇవి ఇక్కడ? ఎన్ని రోజుల వరకు ఇక్కడే ఉంటాయి ఇవి?
ఇవి ఇంకా 15 రోజుల వరకు ఇక్కడే ఉంటాయి.
తర్వాత
తర్వాత అవి బయటికి ఇడుస్తుంది, దీంట్లో ఇవి పోతాయి. మళ్ళీ ఈడ ఈడ చిన్నవి వస్తాయి మళ్ళీ.
తోలుకొని పోతారా ఇంకా గొర్రెలు అమ్మడ వీటిని పెద్దగా ఉన్నాయి కొంచెం పెద్ద?
లేదు లేదు లేదు, ఈడే ఉంటాయి, ఈడే ఉంటాయి, ఇక్కడనే ఉంటాయి.
ఇక్కడనే ఉంటాయా ఇవి?
ఇవి చిన్నవి, అవి పెద్దవి. ఈ కోళ్ళి అట్లా పెద్దవి అయినాక మళ్ళీ అవి ఇడుస్తారు, మళ్ళీ చిన్నవి చేస్తారు కదా.
అవు.
అట్లా ఈ వలల మళ్ళీ చిన్నవి వేయాల, పెద్దవి బయటికి ఇడ్చాల. బయటికి ఇడిచితే కొంచెం ఆటికి ఆ చేనులా ఈ చేనులా తిరిగి ఆడి మేపుతావు.
మేత ఎట్లా మరి వీటికి?
మేత ఇట్లా కట్టేది,
కట్టింగ్ మేపుతారా ఇట్లా?
కట్టే మేపేది, ఇట్లా కట్టే మేపేది.
ఎక్కడ పోకుండా నెట్టు కట్టినారు కదా చుట్టుముట్టిది.
ఎక్కడ పోనుకున్నాక బాగా కట్టినాం.
ఎంత కమ్ముతారు ఒకటి పిల్ల ఇది చిన్నవి?
చిన్నవి అమ్మరు నాయన, చిన్న ఇప్పుడు అమ్మరు.
అమ్మరా ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు? ఎన్ని
2 నెలలు పోయితే 8,000, 8.5, 8,000.
2 నెలల తర్వాత అమ్ముతారా ఇవి?
2 నెలల తర్వాత అమ్ముతా. దానా గిన్నె పాలు దానా గిన్నె పెట్టి అప్పుడు 2 నెలల తర్వాత అమ్ముతా.
ఎంత అమ్ముతావు 2 నెలల తర్వాత ఒకటి?
ఒకటి 7.5, 8, 8.5.
ఇవి అంత రేటు పోతాయి పిల్లలు?
అంత రేటు అంత దాన్ని పెడుతున్నాము, దాన్ని వేస్తున్నాము, ఫారం కూలి దాన్ని వేస్తున్నాము బట్టి ఎక్కువ రేటు పోతున్నాం.
ఒకటి 8 7,000 8,000 అమ్ముతారు ఒకటి.
7,000 8,000 అమ్ముతాం. ఈ యువతలకి రా, దాన్ని ఎట్లా ఎట్లా వేసినా చూసురా. ఆ దానా వేస్తా, దాన్ని వేసి అమ్ముతాం.
మొత్తం ఇట్లా వాటికి మేత ఇట్లనేనా కట్టేది రోజు?
రోజు ఇటు ఇటు కట్టేయి.
రోజు ఇట్లా కట్టి మేపుతారు ఇంకా వాటికి.
మేపుతావు. చూడు ఎట్లా తింటున్నావు.
సంతకు తీసుకొని పోతారా ఏమన్నా మనకి ఇవి?
లేదు, సంతకు లేదు, కట్టుకోలు వీటికే వస్తాడు.
ఎవరన్నా ఎవరన్నా ఈడికే వస్తే అమ్ముతారు.
ఎవరైనా వీటికి వచ్చి కావాలంటే తీసుకుంటారు, లేకుంటే ఈడ్చిపోతారు. రేటు వచ్చితే తీసుకుంటారు, వాళ్ళకే నమ్మకే గిట్టుబడి అయితే తీసుకుంటారు, లేకుంటే ఎక్కువ తక్కువ అయితే ఇడిచిపెట్ట పోతారు. మళ్ళీ ఇంకొకరు వచ్చి వాళ్ళు కొనుక్కుంటారు అట్లా. ఇవి చిన్నవి, ఇవి పెద్దవి. ఇవి దాన వేసినా నేను.
ఇవి పెద్దవా ఇవి?
పెద్దవి, పెద్దవి 50 ఉన్నాయి, అవి 50.
ఏం దానా అది?
అదే నూకులు, మొక్కజొన్న నూకులు పాలం కొల్లి చేస్తారు కదా, అదే కెమికల్ ఉంటుంది మిక్స్ దీంట్లో.
నూకలు అంత మిక్సింగ్ చేసి పెట్టినారా వాటికి?
కెమికల్ మిక్సింగ్ ఉంటుంది అది.
అది మంచిగా ఉంటుందా వీటిలో గొర్రెలకి బలం?
మంచిగా ఉంటుంది నాన్న. అది ఆ ప్యాకెట్ ఆ ట్రాక్టర్ పైన ఉంది చూడు, ఆ ప్యాకెట్ తెస్తా.
ఆ ప్యాకెట్లు తీసుకొని వస్తారు.
ఉబ్లి నుంచి తెస్తా అది.
ఉబిలి.
ఉబ్లి నుంచి తెచ్చుకుని వచ్చి.
ఇవి ఎన్ని నెలలు? ఇప్పుడు ఎన్ని నెలలు ఉన్నాయి వీటికి? ఎన్ని నెలలు ఇవి?
ఇవి 2 నెలలు అయినవి ఇప్పుడు.
2 నెలలు అయినటివా ఇవి?
2.5, 2 నెల 15 రోజు అట్లా అయినవి. 2.5 నెల అయినవి ఇప్పుడు. ఇవి ఇంకా చిన్నవి ఒక నెల వచ్చినవి, ఇంకా ఒక నెలకే అమ్ముతున్నావు ఇవి.
మేకలు కూడా ఉన్నాయి కదా దీంట్లో?
మేకలు కూడా ఉన్నాయి.
ఇవి ఎన్ని నెలలు అయినాయి ఇవి?
అవి కూడా 2 నెలల తక్కువ ఉన్నాయి ఇంకా.
2 నెలలకు తక్కువనే ఉన్నాయి కూడా.
తక్కువనే ఉన్నాయి అవి కూడా.
ఇవన్నీ ఉన్నాయి మొత్తము?
50 ఉన్నాయన్న.
50 ఉండేవా ఇవి?
ఇవి 50 ఉన్నాయి, ఇవి యూతులు 50 ఉన్నాయి.
అమ్మ ఇప్పుడు అమ్మనీకి ఉన్నాయి కదా ఇంక ఇవి అమ్మడానికి వస్తాయి.
అమ్మనికి 20 పిల్లలు వస్తారు.
ఎంతకు అమ్ముతారు ఒకటి?
ఇప్పుడు 7.5, 8 ఏళ్ళు.
7.5, 8,000 అమ్ముతారు.
ఇంకా గట్టిగా ఉంటావు మా పిల్లలు, బిర్రుగా ఉంటాయి కాబట్టి రేటు ఎక్కువ పోతున్నాయి. దానా వేస్తావి, పాలు తాగుతున్నవి.
మంచి గట్టిగా ఉంటాయి అయితే గొర్రె పిల్లలు ఇవి.
గొర్రె పిల్లలు గట్టిగా వస్తాయి, బలము తుకము ఎక్కువ వస్తాయి.
ఒకటొకటి అమ్ముతారా మొత్తం ఒకటే పర అమ్ముతారు ఇవి 20, 30 అట్లా?
20, 15, 20, 35 ఎట్లా వస్తావు అట్లా ఒక్కొక్కటి అమ్ముతావు. ఒక్కొక్కటి అమ్మేది తక్కువ, 10, 20, 30, 40 అమ్మేది ఎక్కువ.
అట్లా ఎక్కువ అమ్ముతారు.
చిన్నది ఒక చిన్నది ఒకటి పెద్దది కలిసి ఒక రేటు చేసి ఒక రేటు దాన్ని వస్తుందని అమ్ముతా.
మొత్తం వానకెండకి ఇక్కడే ఉంటావా ఇంక ఇవి?
వానకి ఎండకి ఇక్కడ ఉంటుంది, ఎక్కడ పోదు.